Bharateeyudu ఛానల్కి స్వాగతం. పాకిస్తాన్కి వేరే శత్రువులు అవసరం లేదండి, వాళ్ళ శత్రువులు వాళ్ళే తయారు చేసుకోగలరు. వాళ్ళ సొంత పీపుల్లే వాళ్ళ మీద రివోల్ట్ చేస్తున్నారు. Extreme rightist Islamic party TLP, Tehreek Labbaik Pakistan ఏదో ఉంది, అది విపరీతంగా చాలామంది రోడ్ల మీకు వచ్చి లాహోర్లో, కరాచీలో, రావుల్పిండిలో స్ట్రైక్స్ చేశారు నిన్న. దాంట్లో ఆర్మీని దింపింది. ఆర్మీని దింపి డైరెక్ట్గా ఫైర్ చేయించేసింది. మామూలుగా మన వాళ్ళు ఏం చేస్తారు, కాశ్మీర్లో ఎన్నాళ్ళు బాధపడ్డాం మనం, టియర్ గ్యాస్ షెల్ చేస్తారు, లేదంటే అదే మామూలు బుల్లెట్స్ కాకుండా పెల్లెట్లు డమ్మీ బుల్లెట్స్ వేసి ఫైర్ చేస్తారు. అంతేగాని డైరెక్ట్గా చంపేయడం ఎప్పుడు చేయలేదు మన వాళ్ళు. ఒకే రోజున 200 పైచిలకు మందిని చంపేశారు పాకిస్తానీ ఆర్మీ. వాళ్ళు ఆర్మీని దించడం అంటే పోలీస్ కంట్రోల్ చేయలేదా? సరే, అది వాళ్ళ పొత్తు. ఆఖరికి ప్రొటెస్ట్ చేసేవాళ్ళు ఎందుకు చేశారు, ఏం చేశారు అంటే అది కూడా విచిత్రం. ప్రొటెస్ట్ చేసేవాళ్ళు ఎక్స్ట్రీమ్ రైటిస్టులు అనమాట. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మన వాళ్ళ ముస్లిమ్స్ మాత్రం ప్రొటెక్ట్ చేయాలి, నాన్ ముస్లిమ్స్ అందరూ ఎలా పోయినా వాళ్ళకి సంబంధం లేదు. అది వాళ్ళ భావజాలం, ఆలోచన సరళి. వాళ్ళు ఏంటంటే ప్యాలెస్టైన్లో ఇజ్రాయెల్ చేసిన అరాచకాలకి ఎగెన్స్ట్గా ప్రొటెస్ట్ చేస్తున్నారు. ప్యాలెస్టైన్లో జరిగిన అరాచకం ఏంటో నాకు అర్థం కాదు. ఎవరు చేశారు అరాచకం? First instance October 7, 2023లో జరిగిన ఘాతకం. దానికి వాడు ఇజ్రాయెల్ వాడు ఆత్మరక్షణ చేసుకుంటున్నాడు. దానికి వీళ్ళు వాళ్ళు హమాస్ ఉండాలట, హమాస్ని ఏం చేయకూడదట. హమాస్ని ట్రంప్ను ఇజ్రాయెల్ కలిపి ఈ అణగదొక్కేస్తున్నారట. సో అది వీళ్ళకి నచ్చలేదు. సో ట్రంప్కి అగేన్స్ట్గా అమెరికన్ ఎంబసీకి వెళ్ళి ప్రొటెస్ట్ చేద్దామని వాళ్ళ ప్లాన్. అది వెళ్ళకుండా వీడు ఆసిమ్ మునీర్ ఆర్మీని దింపాడు. ఎందుకంటే ఆసిమ్ మునీర్ ఇప్పుడు ట్రంప్ ఒళ్ళో కూర్చున్నాడు, అది వీళ్ళకి నచ్చట్లేదు. పాకిస్తాన్ అసలు బిఫోర్ they do any further action, వాళ్ళ అలయన్స్ను కుదుర్చుకునే ముందర జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే వాళ్ళ పీపుల్ అందరూ టోటలీ అంటే brain washed, extreme fundamentalist. ఇస్లాం అంటే వాళ్ళకి విపరీతమైన ప్రీతి. ఇస్లాం ప్రకారం యోధులు ఉండకూడదు, హిందువులు ఉండకూడదు, నాన్ ఇస్లాంలు ఎవడు కూడా బతికి ఉండడానికి అర్హత లేదు. ఏదో కన్వర్ట్ ఆర్ డై.
Or run away. Run ఎక్కడ పోతాడు? ఇజ్రాయల్ వాడు ఎక్కడ పోతాడు ఇప్పుడు? సరే, వాళ్ళ సిద్ధాంతం అది. కాశ్మీర్లో అదే అన్నారు కదా, వాళ్ళు మైకులో మసీదుల్లో మైకుల్లో అనౌన్స్ చేశారు. ఏమని? మీరు మీ ఆడవాళ్ళని, పిల్లల్ని, అంటే ఆడవాళ్ళని, ఆస్తుల్ని వదిలేసి పారిపోండి, లేదంటే కన్వర్ట్ అయిపోండి, లేదంటే చచ్చిపోండి. మూడే ఆప్షన్స్ హిందువులకి. సో ఇలాంటి భయంకరమైన మనస్తత్వం ఉన్న వాళ్ళని కరెక్ట్ చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇచ్చి తయారు చేసింది పాకిస్తాన్. వాళ్ళు మద్రాసాలో చెప్పేది అదే, వాళ్ళు కంప్లీట్లీ బ్రెయిన్ వాష్డ్. వాళ్ళు తప్పు కాదు, చిన్నప్పటి నుంచి అదే చెప్తుంటే ఎవరికైనా పిచ్చెక్కిపోతారు. సో వాళ్ళు ఆ భావజాలంలో ఉన్న వాళ్ళు ప్రజలు ఉంటే, నువ్వు వెళ్ళి అమెరికా వాళ్ళు కూర్చుని ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తానంటే వాళ్ళు ఒప్పుకుంటారా? సో ఈ సరైన అంటే అడకత్తెరలో పోక చెక్కలాగా పడిపోయాడు పాకిస్తాన్ వాడు. వాడు ఈ వాళ్ళ సొంత మనుషుల్ని నచ్చ చెప్పలేడు, అటుపక్క ఆఫ్ఘనిస్తాన్ కంట్రోల్ చేయలేడు, ఇటుపక్క మరి ఇండియా దగ్గర వేషం వేస్తే ఇండియా 2.0 అంటుంది, సింధూర్ 2.0 స్టార్ట్ చేస్తారు. ఇంకో పక్క ఇరాన్ కూడా వీళ్ళకి పెద్ద సముఖంగా లేదు. సో పాకిస్తాన్కి మనం ఒక్క బుల్లెట్ కూడా ఫైర్ చేయక్కర్లేదు, ఒక్క మిసైల్ పంపించక్కర్లేదు, ఒక్క ఎయిర్ స్ట్రైక్ చేయక్కర్లేదు, ఒక్క డ్రోన్ అటాక్ చేయక్కర్లేదు. We just need to wait, wait patiently. ఒక 1 or 2 ఇయర్స్లో దాంతో అదే కొలాప్స్ అయిపోతుంది. జై హింద్, జై శ్రీరామ్.